రాజకీయాలకు అతీతంగా దేశహితం కోసం హైడ్రాను వినియోగించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంపీ రఘునందన్ రావు సూచించారు. హైడ్రా లాంటి వ్యవస్థను జిల్లాలకు కూడా విస్తరించి బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఎవరి నిర్మాణాలు ఉన్నా కూల్చివేయాలన్నారు. హైడ్రా కొన్ని చోట్లకే పరిమితమవడంపై పలు అనుమానాలు వస్తున్నాయన్న ఆయన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లతో పాటు నాలాల మీద కట్టిన నిర్మాణాలను తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జీఓ భవన్లో చేపట్టిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రఘునందన్ రావు పాల్గొని ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకోవాలని కోరారు.
హైదరాబాద్ వాయనాడు లెక్క కావద్దంటే, హైదరాబాద్ ఉత్తరాఖండ్ లెక్క, కేదార్నాథ్ లెక్క వరదల కొట్టుకపోవద్దంటే హైడ్రా నిర్దాక్షిణ్యంగా ఒక్క హైదరాబాద్లోనే కాదు జిల్లాలకు కూడా వచ్చి ఆ చెరువులలో కట్టిన కట్టడాలని తొలగించాలని మేం డిమాండ్ చేస్తుంటే ఇండ్లు కూలగొట్టమని రంగనాథ్ స్టేట్మెంట్ ఇస్తే హైడ్రాను బంద్ చేసుకోండి, రేపటి నుంచి కూలగొట్టడాలు ఆపేసేయండి, కూలగొట్టిన వాళ్ళకి తప్పైందని చెప్పి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. అందుకని దాన్ని రాజకీయాల కోసం వాడొద్దు, ఈ దేశ హితం కోసం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడం కోసం హైడ్రా పనిచేయాలని చెప్పి నేను రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేదిక నుంచి చాలా స్పష్టంగా సూచిస్తా ఉన్నాను.